Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ త్రీ డేస్ ఎలా తీసుకోవాలి, ఫైవ్ డేస్ ఎలా తీసుకోవాలి, టెన్ డేస్ ఎలా తీసుకోవాలి, చాలా పనికొచ్చే వీడియో కదండి మీకు. ఇవాళ అయితే ఈ వీడియో అనమాట. ఎలా తీసుకోవాలో చెప్తాను, అసలు ఎలా స్టార్ట్ చేయాలో కూడా చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గుదాం అనుకుంటున్నారు. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, మంచిగా మెయింటైన్ చేసుకుంటున్నారు. మీరు కూడా ఉండాలి అనుకుంటే కాల్ చేయండి. మళ్ళీ కాల్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మేడం, నిజంగా తగ్గుతామా మేడం, బరువు తగ్గుతామా మేడం అని అడగండి. నాకు చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మూడేళ్ల నుంచి నేను వాడుతున్నాను, వెయ్యి మంది ప్లస్ పీపుల్కి ఇప్పుడు మన దగ్గర సర్వీస్ ఇచ్చాము, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మళ్ళీ కాల్ చేసి అదే క్వశ్చన్ అడిగితే ఎవరికి ఇరిటేషన్గా ఉండదు, ఎవరికి కోపంగా ఉండదు. మీరు చెప్పండి, మీరు కొంచెం అర్థం చేసుకోండి. నిజంగా వెయిట్ లాస్ అవ్వాలి, మీకు న్యూట్రిషన్ కావాలి, Herbalife free customer I D కావాలి, ప్రొడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. లేదు వాట్సాప్ కూడా చేయొచ్చు, ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, ఇది నా పర్సనల్ నెంబర్. మీరు మంచిగా వాట్సాప్ చేసినప్పుడు ఏం చేస్తారంటే హాయ్ అని పెట్టకండి, ఊరికే హాయ్ అని పెడితే నాకు అర్థం కాదు. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ హైటు వెయిట్ పెట్టి మీకు ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి ఇవన్నీ నాకు నీట్గా పెడితే మీకు మీకు మంచిగా రిప్లై ఇవ్వగలుగుతాను అనమాట. ఓకేనా? ఇంకా మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ త్రీ డేస్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ మీరు హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు, ఫస్ట్ వన్ డే లెగిచిన రోజు ఏం చేయాలి? పొద్దు నుంచి స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా స్టార్ట్ చేసేటప్పుడు లేకగానే మీకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ఉంది, దాని మెడిటేషన్ ఉన్నాయి, దానికి టాబ్లెట్స్ ఉన్నాయి, అవి వేసేసుకోండి. ఆపనంటే ఆపొద్దు, ముందే చెప్తున్నాను. అవి వేసుకున్నాక రోజు కాఫీ టీ మీరు ఎప్పుడు తాగుతారు? ఉదయాన్నే తాగుతారు. ఆ టైంలో ఎఫ్రెష్ తాగండి. రోజు టిఫిన్ ఎన్నింటికి తింటారు? ఆ టైంలో షేక్ తీసుకోండి. అర్థమైందా నేను చెప్పేది? లెగోగానే మీకు ఏదైతే మెడిసిన్ ఉందో ఆ మెడిసిన్ ఆపకుండా వేసేసుకోవాలి కంపల్సరీ. తర్వాత మీరు కాఫీ రోజు మీరు ఆరింటికి లెగిస్తే ఏడింటికి కాఫీ తాగారనుకోండి, ఏడింటికి ఎఫ్రెష్ తాగండి, కాఫీ మానేయండి, ఎఫ్రెష్ తాగండి. టిఫిన్ మానేయండి, షేక్ తాగండి. తర్వాత మీరు ఏం చేయాలి? మధ్యాహ్నం దాకా మీరు ఏం తినకూడదు. మీకు ఆకలి వేసినా సరే మంచినీళ్ళు తాగుతూ ఉండండి, ఓకేనా? ఇంకేం తీ ఏం తీసుకోకూడదు, ఓకేనా? మధ్యాహ్నం యాజ్ యూజువల్ మీరు రోజు ఏం తింటారో అదే తినండి. సాయంత్రం రోజు ఏం తింటారో అదే తినండి. ఒక్క పూట మాత్రమే కాఫీ టీ మానేసి టిఫిన్ మానేయాలి. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం మీ రొటీన్ డైలీ ఎలా ఉంటుందో అలాగే చేయండి. First three days, first five days మీరు చేయాల్సింది ఇదే. కాకపోతే ఇందులో మీరు చేయాల్సిన కరెక్షన్ ఏంటంటే వాటర్ పెంచుకోండి. అంటే మీరు వాటర్ తాగే విధా తాగే విధానం కొంచెం మార్చుకోవాలి, వాటర్ కొంచెం పెంచుకోవాలి. ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ తాగాలి. మీరు డెబ్బై కేజీలు ఉంటే నాలుగు లీటర్ల దాకా తాగాలి, ఎనభై కేజీలు ఉంటే నాలుగున్నర ఐదు దాకా తాగొచ్చు అనమాట. వంద కేజీలు ఉంటే ఐదు లీటర్ల దాకా వాటర్ మీరు మంచిగా తాగాలి. ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ కౌంట్ చేసుకొని మీరు వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ ఫైవ్ డేస్ ఇదేనండి. మీరు రెండు వచ్చింది కదా ప్రొడక్ట్స్ అని చెప్పేసి రెండు పూట్ల ఎఫ్రెష్లు, రెండు పూట్ల షేక్లు స్టార్టింగ్ మాత్రం మీరు స్టార్ట్ చేయొద్దండి, పుణ్యం ఉంటుంది మీకు, చాలా ఇబ్బంది పడతారనమాట. ఫస్ట్ లెగవగానే ఎఫ్రెష్ తాగండి, షేక్ తాగండి, మధ్యాహ్నం యాజ్ యూజువల్, సాయంత్రం యాజ్ ఫస్ట్ ఫైవ్ డేస్ ఇలా చేయండి. ఇలా చేశాక మీ బాడీ ఎలా ఉంది, ఎలా రియాక్ట్ అవుతుందో ఒక్కసారి చూసుకొని ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ మీ కోచ్ కాల్ చేసి ఇలా మరి బాగుంది, నాకు ఇలా ఉంది పరిస్థితి, ఇలా ఉంది అని చెప్పి స్టార్ట్ చేయండి. సప్లిమెంట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా మనకి, సెల్యులాస్, మల్టీవిటమిన్, సెల్ యాక్టివేటర్. మరి ఇవి ఎప్పుడు స్టార్ట్ చేయాలి మేడం అంటారా? ఫస్ట్ ఫైవ్ డేస్ అసలు ట్యా సప్లిమెంట్స్ వేసుకోవద్దు. రెండో పూట షేక్ కూడా మీకు అలవాటు అవ్వాలి. ఈవినింగ్ షేక్, ఈవినింగ్ ఎఫ్రెష్ కూడా మీకు అలవాటు అవ్వాలి. మధ్యాహ్నం ఒక పూట తినాలి, ఉదయం సాయంత్రం షేక్ తాగి ఎఫ్రెష్ అలవాటు అయ్యాక, అది కొంచెం అలవాటు అయ్యాక మీ కోచ్ మీకు చెప్తారు సప్లిమెంట్స్ ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది. ఫస్ట్ నేనైతే మాత్రం వన్ వీక్ తర్వాతే సప్లిమెంట్స్ అండి. సప్లిమెంట్స్ కూడా ఒకేసారి మూడు పూటలు వేసుకోమని చెప్పాను. ఫస్ట్ ఒక పూటతో స్టార్ట్ చేయండి, తర్వాత రెండో పూట మొదలు తీసుకోండి, తర్వాత మూడో పూట స్టార్ట్ చేయండి. ఒకేసారి మూడు పూటలు వేసుకోవద్దు. ఇప్పుడు సెల్యులాస్ మూడు పూటలు వేసుకోవాలి, మల్టీవిటమిన్ మూడు పూటలు వేసుకోవాలి. ఆ రెండు మీకు ఇచ్చాను అనుకోండి నేనే, మీరు ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ వన్ వీక్ ఒక పూట షేకు, ఒక పూట ఎఫ్రెష్, తర్వాత నుంచి రెండో పూట షేక్ అలవాటు చేసుకోండి ఒక త్రీ టూ త్రీ డేస్. తర్వాత అది కూడా అలవాటు అయ్యాక సెల్యులాస్ ఒకసారి వేసుకోండి, మల్టీవిటమిన్ ఒక్కసారి వేసుకోండి, రెండు కలిపి ఒకసారి వేసుకొని ఆ రోజుకి ఇంకా క్లోజ్ చేయండి. రెండో రోజు రెండు సార్లు వేసుకోండి, ఆ రోజు క్లోజ్ చేయండి, మూడో రోజుకు మూడు సార్లు వేసుకోండి. అలా మీరు డే బై డే పెంచుకుంటూ పోవాలి ట్యాబ్ సప్లిమెంట్స్ అయినా సరే. మూడు పూట్ల ఇంకా ఎప్పుడైతే మీకు అలవాటు అయిపోతుందో అక్కడి నుంచి రెగ్యులర్గా చేసేసుకోండి. ఇంకోటి వచ్చేసి మీకు సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి, షేక్స్ ఎలా కలుపుకోవాలి, ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. మళ్ళీ అవన్నీ ఇక్కడ చెప్పలేము, టైం వేస్ట్ అవుతుంది, టైం చాలా ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి చెప్పను. మన ఛానల్లో అన్నిటికీ వీడియోలు ఉన్నాయి, సప్లిమెంట్స్ గురించి, షేక్స్ గురించి, ఎఫ్రెష్ల గురించి, ఎన్నిసార్లు తాగాలి, ఆ షేక్ ఎలా కలుపుకోవాలి, వీడియోస్ అన్నీ ఒక్కసారి సెర్చ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ దొరుకుతాయి, డైట్ ప్లాన్ వీడియోస్ కూడా దొరుకుతాయి. ఒక్కసారి చూడండి. మీకు అర్థమైంది కదా ఎలా స్టార్ట్ చేయాలో, ఫస్ట్ టెన్ డేస్ ఎలా స్టార్ట్ చేయాలో. ఇలా స్టార్ట్ చేయండి. ముందు కోచ్ పర్యవేక్షణలో స్టార్ట్ చేయండి, అది మెయిన్. మీ కోచ్ ఉండాలి. ఆన్లైన్లో తీసుకుని ఇలా మో ఎట్లా పడితే అట్లా వాడారంటే ఇబ్బంది పడతారు. ఆన్లైన్లో మీకు ఫేక్ ప్రోడక్ట్ దొరుకుతుంది, మంచి ప్రోడక్ట్ దొరకదు. ఓన్లీ కోచెస్ దగ్గర మీకు మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది కాబట్టి ఒక మంచి కోచ్ని ఎంచుకొని స్టార్ట్ చేయండి. నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, మా దగ్గర ప్రోడక్ట్ కావాలి, మా దగ్గర ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కంపెనీ నుంచి ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నేనే మీకు ఐడి ఇచ్చి నేను మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తానన్నమాట. ఇదొక్కటి చాలా బాగుంది కదా, ఐడి అనేది మంచి విషయం అండి. నాకైతే ఐడి గురించి చెప్పడం చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఐడి అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఫస్ట్ ఐడి తీసుకొని స్టార్ట్ చేయండి. ఐడి కావాలంటే కాల్ చేయండి, చక్కగా ఇస్తాను, ప్రొడక్ట్ స్టార్ట్ చేపిస్తాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఇంకా ఇంకా అంతే వీడియో, ఇంకా మాటలు లేవు. చాలా చాలా హ్యాపీగా ఉంది. బెంగళూరు వెళ్తున్నాను కంపెనీ ఈవెంట్కి. మంచిగా మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల కంపెనీలో విఐపీగా క్వాలిఫై మనల్ని ఇన్వైట్ చేశారనమాట కంపెనీ వాళ్ళు. నేను బెంగళూరు వెళ్తున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నా ఫేస్ తెలియపోతుంది అనమాట. కంపెనీ ఈవెంట్ మంచిగా మనల్ని రికగ్నిషన్ చేస్తారు అక్కడ అని ఇది మీతో చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నా. లాస్ట్లో ఇంకో వీడియోలో కూడా చెప్పాను, అందుకని ఫేస్ సంతోషంతో ఉందన్నమాట. ఇవాళైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. Bye bye.